పార్వతి ఇవన్నీ మామూలేరా సర్దుకొని పోండి ఎందుకు ఈ గొడవ
ఏంటిదండి ఆ? పెళ్ళికి ముందు ఒకలా చెప్పారు పెళ్ళైన తర్వాత ఒకలా చెప్పారు తాగినప్పుడే మీ తమ్ముడు గొడవ పెడుతున్నాడు అంటున్నారు ఎప్పుడు తాకుండా ఉంటున్నాడండి మీ తమ్ముడు ఆ?
ఇదిగో మనిషి అన్నవాడు తాగుతాడు అని
అయితే మళ్ళీ వాడి చిన్నప్పటి నుంచి అలవాటు ఉందిలే అమ్మాయి వదిలేయ్.
చిన్నదైతే పర్వాలేకపోనండి పెద్దదే ఉంది ఈ పెద్దది మూలాన నా కడుపు కాలిపోయింది.
అమ్మా తల్లి లే వాళ్ళ కాళ్ళ మీద పడాల్సింది నీకు అవసరం ఏంటి కాపురం చేయవా కాపురం చేయడు ఆయనది కాపురం నీదొక్కడేనా ఆయన ఒక్కడిది కాదా అన్నగా ఆయన బాధ్యత లేదు కుటుంబానికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు ఆ?
ఏంది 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 ఏమైంది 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 ఏమైంది
అన్నదమ్ములు ఇద్దరు ఒకటే నాన్న
ఏమి లేదే మన అమ్మాయిని తాగొచ్చి అరాచ్మెంట్ పెడుతున్నాడు అల్లుడు గారు ఆయనకి సపోర్ట్ ఏమో ఏం
ఆ.
నేను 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 ఒక మాట మాట్లాడు తీరా తాగు తాగొస్తున్నావు వద్దని చెప్పే కదరా
చేస్తున్నారు
అన్నా అసలు ఈ మధ్య మానేశానన్నా
ఒరే చూసావుగా నేను ముందు అడిగానుగా మానేశాడు
ఏందయ్యా తాగుడేంటయ్యా పిల్లని అల్లరి చేద్దామని చూస్తున్నావేంటి పిల్లతో కాపురం చేయదలుచుకోలేదు నువ్వు
ఏందమ్మా ఏమంటారు మీరు అసలు ఎందుకు వచ్చారు అసలు ఏ అది తాగండి అప్పుడప్పుడు తాగకుండా ఎట్టుంటారు మీ మీ ఆయన తాగట్లేదా?
ఏమన్నా నువ్వు తాక్కొని ఉంటావన్నా కానీ పిల్లనిచ్చింది నీకు ఏం తాగుడయ్యా?
మీ ఆయన తాగట్లేదా?
అప్పుడప్పుడు తాగుతున్నావు నువ్వు
మీ ఆయన ఎన్నిసార్లు చూడలేదు ఎన్నిసార్లు?
చూసావా నువ్వు మా భార్యను కొట్టానా నా భార్యను తిట్టానా నువ్వు తాగొచ్చేసి రోడ్డు మీద తిరుగుతున్నావు.
ఆ, ఎన్నిసార్లు? మీ మధ్యలో ఎన్నిసార్లు వచ్చాను నేను నువ్వు ఆ, నీకుందా?
నువ్వు నాతో మాట అర్హత నీకు లేదు అవసరం ఆ, మాకుంది
ఆ, ఊ, మ- పిల్ల పిల్లని
నీకుందా మా మాతో మాట్లాడే అర్హత ఇదిగో నువ్వు ఆగు నువ్వు చి- నువ్వు చిన్నోడు నీకేం తెలీదు ఆగు ఆ, చెప్పండి.
ఇలాగే అన్- ఇ- ఇ- ఇలాగే అంటాడు నాన్న ఆ, ప్రతిదానికి ఇద్దరికి గొడవ వస్తే పుట్టినది ఎత్తుంటాడు మధ్యలోనే తాగొచ్చింది కాకుండా నీ సచ్చినాడు నా ప్రాణాలు లాగుతున్నాడు ఆ?
ఆ. అబ్బో మీ పుట్టిన మాకు తెగిచ్చారు అసలు దాచుకోలేక చచ్చిపోతున్నాము
ఏ వద్దు బా నీ మొగ- నీ మొగుడు వద్దే వద్దు బా ఆయన తా- ఇంకో ఇంకో పెళ్లి చేస్తా బా
ఆగండి ఆగండి కాదు పా- కాదు పార్వతి ఈ- ఈ
అన్నా
నడు
తాగుబోతాడు ఎన్నాళ్ళు పడుతుంది ఆ
అన్నా అనుకోకుండా
రండి
పుట్టిల్లు వెళ్తావు కాడికి
మంచిదే దేవుడు ఉన్నాడన్నా చాలా గొప్పోడన్నా
ఒరేయ్ అట్లా అనకూడదురా పెళ్లి చేసుకున్నప్పుడు భార్యతోటి భార్యతోటే ఉండాలమ్మా అట్లా ఉండకూడదు
ఈ దొంగ చచ్చాడు ఎప్పుడు తాగి వస్తా ఉంటాడు
కాదన్నా వాళ్ళు ఏదో తీసుకెళ్తా ఉంటున్నారుగా కానీ
ఆ. ఒరేయ్ ఎంత బతుకుతురా
అర్రే నాకేమన్నా జాలి
ఏం జరిగింది మొఖం కూర్చో కూర్చో
అను అన్న ఏదో ఒక అవకాశం వచ్చిందన్నా కానీ
ఒరేయ్ నేను మాట్లాడుతున్నా ఆగు.
ఈ దొంగ చచ్చిన ఎప్పుడు తాగి వస్తాడు ఇంటికి
అమ్మా పార్వతి పార్వతి ఏందమ్మా ఓ పది రోజులు తీసుకెళ్ళి మీ ఇంట్లో ఉంట ఉంచుకోండి
ఈ దొంగ చచ్చిన ఎప్పుడు తాగి వస్తాడు ఇంటికి ఎప్పుడు పెళ్ళంతో గొడవ పెట్టుకుంటా ఉంటాడు కాదు
ఏమొద్దులయ్యా పది రోజులు వద్దే వద్దులే నాకు ఆ అల్లుడు వద్దే వద్దు కానీ ప- పదరా పా అక్కడ తీసుకొని పద.
అన్నా కానీ అన్నా
అరే అబ్బాయి తీసుకో అమ్మాయిని తీసుకెళ్ళండి అమ్మాయిని తీసుకెళ్ళండి ఇంటికి.
రివర్స్
ఏంటమ్మా వచ్చేయమంటున్నారు
ఆ, మరి వచ్చాక ఏందో ఆడతాడు కాపురం చేస్తామేంటి
ఇగో విజయలక్ష్మి గారు ఇదిగో నేను చెప్పేది వినండి ఆగు
ఇదిగో ఆడు ఈడు మాకు ఏయ్, లే లే.
ఇంకా పిల్లనిచ్చే పిల్లనిచ్చింది కాకుండా మళ్ళీ తాగుపోతావు తాగుపోతే అది ఇచ్చాం పిల్లని
ఏమండి విజయలక్ష్మి గారు ఒకటి చెబుతా వింటారా లేదా ఇంటి పక్కన ఎప్పుడు
వాళ్ళు పెళ్లి చేస్తా పదా
ఆ?
సోనా ఇంటి పక్కన గోల దొంగ సచ్చినోడు తాగొస్తాడు రోజు
ఏంటమ్మా ఏంటి మళ్ళీ పెళ్లి చేస్తావా ఆ?
ఆ, ఏంటి మరి ఆడితాడు కాపురం చేస్తావేంటి
ఏ పెళ్లి కాకముందు తెలీదా నాకు ఆ మొగుడు వద్దన్నాను తాగుబోతాడని అప్పుడు తెలీదా నాకు ఇప్పుడు పెళ్లి చేస్తావా అంటే
ఆ, ఆ పెళ్లి కాకుండా ముందు తాగుపోతాడు అనుకోలేదు నేను. ఆ, మరి ఇప్పుడు అట చేస్తావేంటి అనుకున్నావా
అమ్మా అమ్మా మీ కా ఆ, తల్లి అట్ట కాదమ్మా తల్లి తండ్రి తల్లి చెప్పే ధైర్యం లేదా చెప్పకూడదా
నాన్న కొట్టినప్పుడు నువ్వు వదిలేసిపోతావా ఉండు నాన్న మీరందరూ వచ్చి మమ్మల్ని సమాధానిస్తారు అనుకున్నాను కానీ నా మొగుడు వదిలిపెట్టి పొమ్మంటున్నారు మళ్ళీ పెళ్లి చేస్తావా ఆడు తాగితే ఏం చేయాలా
ఈ తాగుబోతు భర్తతో ఎంతకాలం కాపురం చేస్తావు
లేకపోతే వాడితోనే సావే ఆడితోనే సావు
ఆ?
ఇగో చూడు మా ఇద్దరి మధ్యలో మీరు
చస్తానులే సావడానికే కదా
అవే ఏం తీసుకా నా పిల్లలు
రాబాకండి ఏ మన కింద మీద పడదాం
ఆగండి ఏమండి ఏమండి తినండి విజయలక్ష్మి గారు వింటారా లేదా ఏంటి గొడవ ఇది చూడు కూతుర్ని ఇచ్చినప్పుడు తీసుకెళ్ళి పుట్టింటి తీసుకెళ్ళి సరిపో సరిపోద్దా మరి మార్చుకుంటుంది అమ్మాయి మార్చుకుంటది అలా వెళ్తే ఎలాగేంటి
తాగుపోతాడు తాగింది కాకుండా పిల్లలు ఎంతకాలం చేస్తుంది ఆ, మరి అక్కడ తాగుపోతాడు కాపురం చేయమంటావా ఏం మార్చుకోండి నువ్వు మార్చు నువ్వు
ఏందమ్మా మార్చుకునేది ఎన్ని సంవత్సరాలమ్మా
కాదు
మార్చమ్మా
ఇద్దరు పిల్లలు పుట్టారు ఇంకా మార్చుకునే తల్లి
ఆగండి పెద్ద మనుషులు అలాగని మాట్లాడేది భర్త భార్య అన్న కొత్త ఆ అబ్బాయి మారతాడు అతనే మారతాడు మీకు సిగ్గులేదని ఇన్నిసార్లు అనిపించుకుంటున్నారు ఆ
బావా మారవా ఇంకెన్ని రోజులు ఇవన్నీ బాధలు మా అక్కకు
ఈ తాగుబోతు బాగుంది చూసి నా కొడుకు పిల్లలు వాడు ఇట్లా ఎవరు
భార్యను పోషించుకోవటం తెలీదా
సరే అమ్మా ఇవన్నీ కాదు నేను పది రోజులు అమ్మాయిని తీసుకెళ్ళండి అన్ని సర్దుకుంటే
ఆగండి.
ఏంటి బావా ఈ లొల్లి రోజు రోజు
మాట్లాడదాం పోండి పోండి.
ఆ, పా పా తీసుకెళ్దాం పా
పదమ్మా పద
పోండి
ప- పది రోజుల సంగతి చూస్తాం నేను
పదమ్మా పద
పోండి పోండి పోండి
చూస్తాను సంగతులు ఏందో
నడు.
అమ్మయ్యా దేవుడా ఉన్నావయ్యా.
నానా నాకు పెళ్ళి వద్దు ఏం వద్దు నాన్న దొరికి కూడా ఎలాంటి కూడా వస్తాడు నాకు వద్దు నాన్న
ఉండక్క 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 అక్క అక్క
ఆగమ్మా.
అమ్మా వద్దమ్మా
ఆగక్క అక్క.
ఉండవే తల్లి ఉండవే మా- మా- తెచ్చినంతకన్నా ఉండవేంటి నువ్వు అసలు తెచ్చినంతకన్నా నాలుగు రోజులు ఉండవేంటి తెచ్చినంతకన్నా నాలుగు రోజులు ఉండవేంటి మా ఇంట్లో
తాగినోడో చచ్చినోడో ఇంక నేను ఆడ దగ్గర చచ్చిపోతాను వద్దమ్మా నాకు వద్దమ్మా నాకు వద్దు నేను ఆడ దగ్గర చచ్చిపోతానమ్మా.
ఇదిగో మీరు వెళ్ళిపోండి మా సంగతి మీరు.
చావు ఆడి దగ్గర చావు ఆడి దగ్గర చావు నీ పిల్లల్ని కూడా తీసుకురా.